భారత ప్రభుత్వం ఈ రోజున ఆపరేషన్ కగారు పేరు మీద దండకారణ్యంలో ఆదివాసులపైన జరుగుతున్న దాడిని, యుద్ధకాండను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది యుద్ధాన్ని ఇమీడియట్లీ ఆపి ఆపరేషన్ కగారును తక్షణమే నిలిపివేసి మావోయిస్టులతో శాంతి చర్చలు జరిపి శాంతి వాత వాతావరణాన్ని నెలకొల్పాలని మేము ఒక భారత ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే అనేక మంది ఆదివాసులు నాలుగు వందల మందిని హత్యలు చేశారనే ఆరోపణలు కూడా వస్తున్నాయి ప్రధానటువంటి మీడియాలో కూడా. ఎందుకంటే ఈ ఆదివాసులతోని ఆదివాసులలో ఒక భయాన్ని కూడగొట్టి వారికి అంటే ఈ యొక్క గుడారాలు ఇల్లు విడిచి ఎక్కడో వలసలు కూడా పోతారు. ఎక్కువ వలసలు ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఈ యొక్క ఆదివాసీ పల్లెలు కూడా ఒక తెలంగాణకు వలసలు వస్తున్నాయి. ఈ యొక్క వలసలు అంటే ఈ నక్సల్స్ పోలీసుల మధ్య యుద్ధం జరుగుతుంది కాబట్టి ఈ రెండిట్లో కూడా ఈ పోలీసులు నక్సల్స్లో మాత్రం అమాయకులే బలవుతున్నారు. ఇద్దరు కూడా పేదవారే చనిపోతున్నారు. కాబట్టి ఈ యుద్ధాన్ని ఆపరేషన్ కగార్ను ఆపివేసి మావోయిస్టులతో శాంతి చర్చలు జరిపి ఒక శాంతి వాతావరణాన్ని నెలకొల్పినట్లయితే అది బాగుంటుంది. ఇప్పటికి కూడా ప్రజలు, ప్రజాస్వామికవాదులు, ఉద్యమకారులు అందరూ కూడా ఈ యొక్క భారత ప్రభుత్వం ఇటు మావోయిస్టులతో చర్చలు జరపాలని ప్రభుత్వానికి కూడా ఒక డిమాండ్ చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా ఏమంటుందంటే ఆయుధాలు తెస్తేనే మేము మావోయిస్టులతో చర్చలు జరుపుతామని. ఆయుధం అనేది ఒక కాజు, అది ఆ ఆయుధంతో పాటు ఒక వాళ్ళు పెట్టేటి వాళ్ళు ఏం మాట్లాడతారో మీరు ముందు వినండి. భారత ప్రభుత్వం విని అక్కడ వాళ్ళ డిమాండ్ ఏంది, వీళ్ళ ఏంది అనేది విన్నాక అప్పుడు తర్వాత చూస్తారు. కానీ ముందే మీరు ఈ యొక్క ఆయుధాలు వీడండి అనేది కూడా ఇది ఇది కాకుండా ఇదే కాదు, వాళ్ళతో అనేది పూర్తి స్థాయిలో విచారణ జరపాలి. అంటే ఈ హింస దాదాపు ఒక నలభై ఐదు ఏళ్ళ నుంచి కూడా రెండింటి మధ్యలో హింస జరుగుతుంది. ఈ హింసలో అమాయకులు ప్రాణాలు కోల్పోతున్నారు. కోల్పోకుండా ఉండాలంటే ఒక తక్షణమే మావోయిస్టులతో చర్చలు జరిపి ఒక శాంతియుతమైనటువంటి వాతావరణాన్ని జరపాలి. రెండు వేల ఆరులో కూడా అప్పటి నేత మహానేత దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక చర్చలు జరిపిండు. కొన్ని కారణాల వల్ల ఫెయిల్యూర్ అయినాయి. మళ్ళీ కూడా ఆ యొక్క యుద్ధ వాతావరణం లేకుండా మంచి ఒక ప్రశాంతమైన వాతావరణం. ఇంకోటి ఏంటంటే ఈ అడవిలలో ఉన్నటువంటి అపారమైనటువంటి ఖనిజ సంపదను ఈ ఆదాని అంబానీ ఒక బహుళజాతి సంస్థలకు, కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టేందుకే ఈ ఆదివా మావోయిస్టుల పేరిట యుద్ధం పేరిట ఆదివాసులను అక్కడి నుంచి వెళ్ళ గెంటేసి ఒక ఖనిజ సంపదను కొల్లగొట్టడానికే ఈ కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగారు పేరు మీద కుట్ర చేస్తుందని ఇప్పటికే చాలామంది కూడా ఆరోపించున్నారు. ఇది ఇది కాకుండా ఏదైనా కూడా శాంతికే పరిష్కారము. ఒక ఏదైనా కూడా రెండు మధ్యలో హింస ద్వారా ఏది సాధించేది లేదు, హింస ద్వారా ఏది సాధించేది లేదు. హింసకు స్వస్తి పలికి తక్షణమే ఆపరేషన్ కగార్ను దండకారణ్యంలో నిలిపివేసి, మావోయిస్టులతో శాంతి చర్చలు జరిపి శాంతియుతమైన వాతావరణాన్ని నె- నె- నెల- నెలకొల్పాలని మేము భారత ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.